వందనాలండి. పాట పాడుకుందాం. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలైనను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైనను, ఎన్ని బాధలైనను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
అందరికీ వందనాలండి. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో తాడేపల్లిగూడెం వాస్తవ్యులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ప్రభు యేసుక్రీస్తు వారి గురించి కొన్ని మాటలు చెప్పడానికి మేము ముందుకు వచ్చున్నామండి. మరి యేసు ఎవరు అనే మాటల గురించి మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. మరి యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల క్రితం మరి ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారండి. మరి ఆయన 33.5 సంవత్సరాలు మరి జీవించి ఉన్నారు. మరి 3.5 సంవత్సరాలు ఆయన అనేకమైన బోధలు కొనసాగించారండి. మరి ఆయన ఎవరి కోసం వచ్చారంటే మరి మనందరి కోసం మరి ఆయన వచ్చి ఉన్నారండి. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు అనేకమైన మాటలు చెప్పసాగారండి. ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అని మరి అనేకమైన బోధలు కొనసాగించారు. కొనసాగించినప్పుడు మరి బైబిల్ లేఖనాలు ఒక తండ్రి కొడుకులు అనే వ్యక్తులు ఉన్నారండి. మరి ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారులు ఇద్దరు మరి తండ్రి దగ్గరే ఉండేవారు. తండ్రి దగ్గరే ఉంటే చిన్న కుమారుడు తండ్రితో ఉంటున్నాడు కదా, నా ఆస్తి నాకు సగభాగం ఇచ్చే, నా వాటా నాకు ఇవ్వు, నేను బిజినెస్ పెట్టుకుంటాను, లేదా ఒక ఉద్యోగం చేసుకుంటాను అని తండ్రి అడిగినప్పుడు మరి ఆ తండ్రి ఏమీ మాట్లాడక తన భాగం తనకి ఇచ్చేసి ఉన్నాడండి. మరి ఇచ్చినప్పుడు ఆ భాగం పుచ్చుకొని మరి ఫ్రెండ్స్తో మరి ఆ కుమారుడు బయటకు వెళ్ళిపోయాడు. మరి తండ్రి పెద్ద కుమారుడు మరి గృహంలోనే ఉన్నారు, కానీ ఆ చిన్న కుమారుడు తన ఆస్తి అంతా పుచ్చుకొని మరి బయటకు వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి అనేకమైన పనులు చేసుకుంటూ మరి తనకున్నదంతా మరి వ్యర్థముగా మరి స్నేహితులతో వ్యర్థపరుచుకున్నాడండి. తన చేతిలో చిల్లి గవ్వ లేకుండా చేసుకున్నాడు. తన దగ్గర ఉన్నప్పుడు మరి అందరూ స్నేహితులే, అందరూ చుట్టాలే, అందరూ బంధువులేనండి. ఎప్పుడైతే తన దగ్గర ఉన్న రూపా కూడా లేకోకుండా తను తన దగ్గర ఉన్నదంతా వేరు చేసేసుకున్నాడో, ఖర్చు పెట్టేసుకున్నాడో, ఎవరు తన దగ్గర లేరండి. తను ఒక్కరిగా మిగిలిపోయినాడు. ఎవరు ఆదరించేవారు లేరు, ఆదరణ కలిగించే మాటలు చెప్పేవారు లేరు. తను ఎవరు తన గృహానికి పిలిచేవారు కూడా ఎవ్వరూ లేరండి. ఒక్కడిగా ఉన్నాడు. ఎటు చూసినా శూన్యంగానే కనిపిస్తుంది తనకి. మరి ఎప్పుడైతే తన తండ్రి చెప్పాడో ఆ తండ్రి మాట వినకోకుండా తన ఆస్తి తీసుకుని వెళ్ళడం, మరి అది వ్యయపరచుకోవడం, మరి ఆ కుమారుడు చెప్పిన మాట వినకోకుండా మరి లోకంలో తిరగడం వల్ల సమస్తము వ్యర్థమైపోయింది. అప్పుడు తను బతకాలంటే మరి ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి ఒక పందుల గుంపులు కల ఒక యజమాని దగ్గరికి వెళ్ళాడు. తను ఒక ఉద్యోగం ఇమ్మని అడగగానే ఆ పందులకు వేసే మేత వేసే ఉద్యోగాన్ని తనకి ఇచ్చాడండి. తను ఎంతో ఉన్నతమైన తండ్రికి మరి పుట్టిన వ్యక్తి. అక్కడ అన్ని భోగభాగ్యాలు ఉన్నాయి, మంచి ఆహారం ఉంది, మంచి వస్త్రధారణ ఉంది. మరి తండ్రి దగ్గర ఉంటే ఎంతో విలువగా బతికేవాడు. కానీ తండ్రి మాట వినుకోకుండా మరి బయట ప్రపంచంలోకి వచ్చి తన ఇష్టానుసారంగా బ్రతికి మరి ఇప్పుడు తండ్రి దగ్గరకు వచ్చి మేత వేసే స్థితికి దిగజారాడండి. మరి అక్కడ ఆహారం తినడానికి కూడా తనకి ఏమీ లేదు. ఆ పందులకు వేసే మేత మరి తను తింటుండేవాడు. మరి తన గుర్తుకొచ్చినప్పుడు, తన తండ్రి యొద్ద ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేవాడిని అని గుర్తుకొచ్చినప్పుడు చాలా బాధ వేసిందండి. నేను ఏ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉంటున్నానని బాధపడ్డాడు. మరి ఈ విషయం తండ్రికి తెలిసింది. చాలా దుఃఖించాడు, బాధపడ్డాడు. మరలా తిరిగి తండ్రి వద్దకు చేరుకోవాలని మరి వెళ్తున్నప్పుడు తండ్రికి తెలిసిందండి, నా కుమారుడు వస్తున్నాడని. మరి తండ్రి అనుకోవాలి కదా, నా మాట వినకుండా వెళ్ళాడు కదా, ఎందుకు నేను వెళ్ళాలి అని అనుకోవాలి కదా. ఆ విధంగా తండ్రి ఆలోచించలేదండి. మరి తన కుమారుడు వస్తున్నాడు అని తను ఎదురు వెళ్ళి మరి ఆ పందుల దగ్గర మరి ఆ కుమారుడు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాడండి? కొంపు కుట్టుకుంటూ ఉంటాడు, మరి కొంపు వస్త్రాలతో ఉంటాడు. అయినప్పటికీ చేదరించుకోకుండా, చీ కొట్టకోకుండా, నన్ను విడిచి వెళ్ళిపోయావు, నా ఆస్తి పట్టుకెళ్ళావు, అంతా నాశనం చేసేసావు, అని ఏ మాట మారు మాట పలుకకుండా మరి ఆ బిడ్డను హత్తుకున్నాడండి, ప్రేమించాడు. మరి ఎంతగానో తన దగ్గరికి తీసుకున్నాడు, మంచి వస్త్రాలు ఇచ్చి ఆదుకున్నాడు, తన కోవిట చేర్చుకున్నాడండి. మరి తప్పు చేసినప్పటికీ మరి కుమారుని పట్ల ఎంతో ప్రేమ చూపించిన, ఈ లోకానుసారమైన తండ్రి అంత ప్రేమ చూపించినప్పుడు మరి ఆత్మానుసారమైన మన దేవాది దేవుడైన యేసు ప్రభు వారు మన పట్ల ఎంతో ప్రేమ చూపిస్తున్నాడండి. మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు, ఈ భూలోకానికి వచ్చాడండి. మన కోసం, మన పాపాల కోసం నాకే ఆయన ప్రాణాన్ని అర్పించాడండి. ఈ యేసు ఎవరు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలని మేము ఆశపడుతున్నామండి. మేము తెలుసుకున్నాము. మేము ఒకప్పుడు ఒకనొక సమయంలో మేము మీలాంటి వారు మేము తెలుసుకోలేదండి ఆయన గురించి. కానీ తెలుసుకున్నప్పుడు మేము కరపత్రాలు చదివినప్పుడు యేసు ప్రభు వారి గురించి ఇలా సువార్త మాటలు విన్నప్పుడు మేము ఆయన గొప్పతనం తెలుసుకున్నాము. మీరు కూడా తెలుసుకోవాలని మేము ఆశపడుచున్నామండి. ఆ దేవాది దేవుడు ఆ తండ్రి గురించి మీరు కూడా తెలుసుకోవాలని మేము ఆశపడుచున్నాము. మా సహోదరులు మరి కరపత్రాలు అందిస్తున్నారండి, తీసుకోండి, చదవండి, అర్థం చేసుకోండి. అదేవిధంగా మరి దగ్గరలో ఉన్న వారి మందిరాల్లో మరి దైవదాసులు ఉంటారు, వారి దగ్గర కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. మరి ఆ దేవాది దేవుడు మరి ఆ తండ్రి గొప్పతనాన్ని మన కోసం ఈ భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణాన్ని ఇచ్చిన మరి ఆ మహానుభావుడి గురించి మీరు కూడా తెలుసుకోవాలండి. మరి చిన్న మాటలు దేవుని వెలుగుల్లో ఉంటుంది కాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాకృప ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. నాన్న, ఈ మధ్యకాల వేళ సమయమందు పరిశుద్ధాత్మ దేవుడా, నాన్న, ఇదిగోండి తండ్రి, నాయన నీ యొక్క మాటలు ఈ స్థలమందు తండ్రి సహోదరి తెలియజేసి ఉన్నారు తండ్రి. ఎందరైతే ఈ మైక్ యంత్రాంగము ద్వారా తండ్రి నీ మాటలు విని ఉన్నారో అయ్యా, నీవు ఈ లోకానికి ఎందు నిమిత్తం వచ్చి ఉన్నావో నాన్న, పాపులమైన మమ్మల్ని రక్షించడానికి నీవు ఈ లోకానికి వచ్చి ఉన్నావని సర్వసత్యాన్ని తండ్రి ఈ స్థలమందు ప్రకటించి ఉన్నామయ్యా. ఇదిగోండి తండ్రి, ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయనా, వారిలో ఈ మాటలు ఫలించులాగా మీరే సహాయం దయచేయండి. ఈ మధ్యకాల వేళ సమయమందు ఈ గ్రామవాసుల్ని, ప్రాంతవాసులను అందరినీ చిత్తానికి అప్పగించుకుంటూ వారి పనుల్లో, ప్రయాణంలో, ప్రయత్నాల్లో కూడా మీరు తోడుండి సహాయం చేయమని వేడుకుంటూ నా ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.